అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 9వ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యా రాశి వారు ధైర్య సాహసే లక్ష్మి అనే వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన విజయాలు ఏర్పడడం, పట్టుదల తగ్గకుండా చూసుకోవాలి. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన పట్టుదల వదలకుండా పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో పురోగతి ఏర్పడుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సమయాన్ని వృధా చేయవద్దు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి. ఓర్పు తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడడం. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన సమస్యలను పరిష్కరించుకునే సూచనలు ఏర్పడడం. మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఉంటుంది. ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. తరచూ నిర్ణయాలు మార్చే అవకాశం ఉంది. అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి మొదలు పెడతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కీలక నిర్ణయాలను తీసుకోవడంలో ఆలస్యం చేయవద్దు.
అదేవిధంగా మీరంటే గిట్టిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. కలహాలకు తావివ్వవద్దు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. ఆరోగ్య నియమాలను పాటిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మంచి ఫలితాలు ఏర్పడడం. పట్టు వదలకుండా పనిచేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆప్తులతో సత్కాలక్షేపం చేస్తారు. మనోబలం సదా రక్షిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగాలి. అధికారుల ప్రశంసలు ఏర్పడడం. మొదలుపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మశక్తితో ముందుకు సాగి శుభ ఫలితాలను ఏర్పరచుకుంటారు. వ్యాపార రంగంలో వారు ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు. చేపట్టే పనిలో ఆటంకాలు తొలగును. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగును. కీలక విషయాలలో రాణిస్తారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యలు అనుకూలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. కొన్ని వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రల్లో పాల్గొంటారు. ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. వ్యాపారం అనుకూలత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కరించుకుంటారు. పితృవర్గీయుల వారితో వివాదాలు తొలగును. వ్యాపారం ఆశించినటువంటి విధంగా సాగును. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.